ఇటీవల అకాల మరణం పొందినటువంటి తాడూరి శ్రీనివాస్ గౌడ్ కుటుంబానికి గోదావరిఖని గీతా పారిశ్రామిక సహకార సంఘం సభ్యులు ఆర్థిక చేయూతను అందజేశారు. గోదావరిఖని గీత పారిశ్రామిక సహకార సంఘం సభ్యుడైన తాడూరి శ్రీనివాస్ గౌడ్ ఇటీవల అకాల మరణం పొందాడు. ఈ నేపథ్యంలో తోటి గీత కార్మిక సహకార సంఘం సభ్యులు గురువారం శ్రీనివాస్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఒక లక్ష పన్నెండు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. సందర్భంగా సంఘం నాయకులు మాట్లాడుతూ శ్రీనివాస్ అకాల మరణం పట్ల ప్రగాఢ సంతాపాన్ని ప్రకటించారు. శ్రీనివాస్ కుటుంబానికి గౌడ సంఘం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలియజేశారు.
ఈరోజు మా ఆత్మీయ మిత్రుడు, మా గౌడకుల సంఘానికి సంబంధించినటువంటి యువకుడు, కల్లుడిపోకు సంబంధించిన సభ్యుడు కీర్తిశేషులు తాడూరి శ్రీనివాస్ గౌడు అకాల మృత్యువాత పడము మా వాళ్ళ కుటుంబంతో పాటు మా గౌడకుల బాంధవులందరినీ చింతలో పడేసిన విషాదకరమైన సంఘటనను నెమరు వేసుకునే సందర్భంలో వాళ్ళ కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉండాలని శ్రీనివాస్ గౌడ్కు సంబంధించినటువంటి మిత్ర బృందము, మా గౌడ సంఘం సభ్యులు, ఆత్మీయులందరి పక్షాన ఇతోధికంగా వారికి చేయూతనివ్వాలనే ఉద్దేశంతో తలా కొంత డబ్బులు జమ చేసి వారి కుటుంబానికి అండగా ఉండి వాళ్ళ పిల్లలకు చేదోడు వాదోడుగా ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈరోజు వాళ్లకు ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. ఎల్లవేళలా కుటుంబానికి మా గౌడ సంఘం ఎప్పటికీ అందుబాటులో ఉంటుంది. వాళ్ళకు చేదోడు వాదోడుగా మేము అందరం ఉంటామని వాళ్లకు భరోసా కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భగవంతుడు వాళ్ళకు సహకరించి అన్ని విధాలుగా ఉండాలనే భగవంతుని వేడుకుంటున్నాం.
ఈ కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు మేరుగు హనుమంత్ గౌడ్, బాలసాని స్వామి గౌడ్, వంగ శ్రీనివాస్ గౌడ్, మోడెం సురేందర్ గౌడ్, బిందె నాగభూషణం గౌడ్, కదిర సత్తయ్య గౌడ్, చిన్న యాదగిరి గౌడ్, మద్ది శ్రీనివాస్ గౌడ్, పైడిపల్లి రామూర్తి గౌడ్, తాళ్లపల్లి కృష్ణ గౌడ్ తదితరులతో పాటు సంఘం సభ్యులు పాల్గొన్నారు.